మీకు ఈ 10 కోట్లు ఎక్కడివి?
సరిగ్గా లెక్కెట్టారా?
ఏ
10 కోట్ల?
చెప్పండి రాయప్ప, ఎక్కడివి మీకు ఈ 10 కోట్లు?
అది నా పార్టీ ఫండ్.
ఇది పార్టీ ఫండ్ అని చెప్పారంటే సీఎం దగ్గర నుంచి అందరినీ ఎంక్వైరీ చేయాల్సి ఉంటుంది. కరెక్ట్గా చెప్పండి.
అయితే ఆలోచించి చెప్పడానికి కొంచెం టైం ఇవ్వండి.
ఆలోచించి మార్చి మార్చి చెప్పడానికి ఇదేమన్నా రాజకీయ వేదిక? ఇంట్రాగేషన్. మర్యాదగా నిజం చెప్తే మీకే మంచిది.
నేను నా సొంతంగా పార్టీ పెడుతున్నా. ఆ పార్టీకి సంబంధించిన ఫండ్ ఇది.
సొంత ఫండా? అదే ఎక్కడి నుంచి వచ్చిందని అడుగుతున్నాం.
ఇతనే నాకు ఇచ్చాడు, ఇతన్నే అడగండి.
మిస్టర్ సింహం, ఈ 10 కోట్లు మీ దగ్గరికి ఎలా వచ్చాయి? ఎందుకని ఈ డబ్బు మీరు ఆయనకి ఇచ్చారు?
సార్, మద్దెలపాలెంలోని జేకే నగర్లో ఉన్న హౌస్ నెంబర్ 9-258లో నివసించే కె సింహాచలం అనబడే నేను పూర్తి స్పృహలో ఉండి ఇచ్చే వాంగ్మూలం ఏమిటంటే, నా ఏరియా జనంతో మసలి వాళ్ళ గొంతు కోసి వాళ్ళని మోసం చేసి అక్కడి నుంచి తరిమేసి అక్కడ ఒక కమర్షియల్ కాంప్లెక్స్ కట్టడానికి ఆశీర్వాద్ అనే ఒక ఎన్జిఓ కంపెనీ ఇచ్చిన అడ్వాన్స్ డబ్బే ఆ 10 కోట్లు. అవునన్నగారు, ఆ డబ్బు నా దగ్గరే భద్రంగా ఉండుండేది కదా. కొరివితో తలగొక్కున్నాం అన్న టైప్లో మీరే నాకు ఫోన్ చేసి ఆ డబ్బును తీసుకురమ్మని చెప్పి ఇప్పుడు అన్నగారు మిమ్మల్ని అడగాల్సిన మైన్యూట్ డౌట్ని మిమ్మల్నే కదా అడగాలి.
ఏ ఇది కూడా వాళ్ళతోనే చెప్పచ్చు కదా, ఇప్పుడెందుకు నామోహం చేసి మాట్లాడుతున్నావు? ఏ సందేహం లేకుండా అడ్డంగా బుక్ చేసావు కదా, ఇంకేంటి మైన్యూట్ డౌట్?
సార్, ఆయన వాంగ్మూలం నుంచి అప్రూవర్గా మారిపోయారు కదా, ఇప్పుడైనా చెప్పండి.
ఫోన్ వస్తుందేమో చూడండి.
లేదు, రావట్లేదు
ఇదిగో వచ్చేసింది, మాట్లాడండి.
అనుకున్నాను. Sir, yes sir, yes sir, sir.
మిగిలిన 40 కోట్లు ఎక్కడ్రా చెప్పరా?
నీ అయ్యి అది ఉండాల్సిన చోట ఉందిరా.
నువ్వెవరితో ఆడుకుంటున్నావో తెలియక ఆడుకుంటున్నావు.
నేనెవరితో ఆడుకుంటున్నానో తెలిసే ఆడుకుంటున్నా, కానీ నేను డబ్బు దాచిన చోటేరా నీకు తెలీదు.
నేను చేసే అన్ని క్రైమ్లలోనూ నీకు వాటా ఉంది. నన్ను బొక్కలోకి తోస్తే నువ్వు చిప్పకూడు తింటావు. నీ అయ్య నాతోనే నకరాలు చేస్తావా? చీరేస్తాన్రా నిన్ను.
భయం వేస్తుంది అన్నగారు.
అన్నా, అన్నగారు నమస్తే. నమస్తే అన్నగారు. అన్నగారు అన్నట్టు మీకు ఆ డబ్బు అందిందా అన్నగారు? బా అన్నగారు, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. ఆ డబ్బు మీ దగ్గరే ఉంచండి అన్నగారు, అప్పుడే సేఫ్గా ఉంటుంది.
మీ వాంగ్మూలాన్ని టైప్ చేసాం, చదివి చూసి సంతకం పెట్టండి.
వాంగ్మూల్
పెట్టు.
మద్దెలపాలెంలోని జేకనగర్లో నివసించే సింహాచలం అనబడే. అయ్యో, 10 కోట్ల? 10 కోట్లే అందే అన్నగారు? అయితే మిగతా 40 కోట్లు ఎక్కడా?
బాగా యాక్ట్ చేస్తున్నావయ్యా నువ్వు.
అన్నగారు, ఏది జరగకూడదనుకున్నానో అదే జరిగింది అన్నగారు. మీ దగ్గర ఇంకా నిజాన్ని దాచకూడదన్నా.
ఏ నిజాన్ని అంటున్నావు?
అన్నగారు, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అదే అన్నగారు నేను. ఆ వాంగ్మూలం ఇచ్చాడు కదా, అది నేను కాదు. కొద్ది రోజులుగా నాలో ఇంకోడు కూడా ఉంటున్నాడు అన్నగారు. ఒకడు మీరు చూస్తున్న నేను, ఇంకోడు ఈ వాంగ్మూలం ఇచ్చినోడు. అయితే వాడు వేరు, నేను వేరు, కానీ ఒకే బాడీలో ఉంటున్నాం అన్నగారు.
ఓహో,
మొదటిసారి నన్ను ప్రజలకు పరిచయం చేశారు కదా, అప్పుడు స్టేజ్ మీద మిమ్మల్ని తిట్టాడు కదా అన్నగారు, అది వాడన్నగారు. దడేల్మని నేను బయటకొచ్చి అంతా మేనేజ్ చేసుకోవడానికి బాగా కష్టపడ్డాను అన్నగారు. నాలో ఉన్నాడే వాడు ఆత్మ భూతమా దయ్యమా అని తెలియట్లా. డాక్టర్ దగ్గర చూపించుకున్నాను. మళ్ళీ ఒక మంచి డాక్టర్ దగ్గర చూపించుకుని వాడి అంతు చూస్తాను. మీరేం దిగులు పడకండి.
అంతేనా?
అన్నగారు, లోకంలో ఏ అన్నా ఇలాంటి పని చేయడు అన్నగారు. మీకోసం నా సొంత చెల్లెల్ని కిడ్నాప్ చేసి వాణ్ణి బ్లాక్మెయిల్ చేసి ఈ డబ్బుని మీ దగ్గరికి తెచ్చివ్వమని చెప్పాను.
చాలా బాగుందిరా. నీ చెల్లెల్ని నువ్వే ఎత్తుకెళ్ళి, నువ్వెత్తుకెళ్లిన చెల్లెల్ని నువ్వే కాపాడుకుని, నీ డబ్బుని నీకే ఇచ్చుకుని, ఆ డబ్బు తీసుకొచ్చి మళ్ళీ నాకిచ్చి, కానీ నీకు దీనికి ఎలాంటి సంబంధం లేదు.
అవును అన్నగారు. లేదన్నగారు,
నీలో ఉన్న ఆత్మో దెయ్యమో భూతమో అది చేసింది అంతేగా?
కరెక్ట్గా కనిపెట్టారు.
నే కొలంబస్.
అందుకే అన్నగారు మీరు ఎక్కడున్నారు, నేను ఎక్కడున్నాను.
రేయ్, నువ్వు 50 కోట్లు కొట్టేసింది పెద్ద విషయం కాదు. IT వాళ్ళ దగ్గర నన్ను ఇరికించింది పెద్ద విషయం కాదు. నిన్ను నా డబ్బును కొట్టేయడమే కాకుండా నువ్వు చెప్పే కథ నన్ను నమ్మంటున్నావంటే నేను నీ కంటికి అంత వెర్రి పుష్పంలా కనిపిస్తున్నానా? ఆ పిజ్జా సినిమా నేను చూశానురా. అప్పుడు మాట్లాడింది వేరేవాడు, ఇప్పుడు మాట్లాడేది వేరేవాడు, లోపలొకడు బయటొకడు అంటూ వేరియేషన్స్ చూపిస్తూ పెద్ద పెర్ఫార్మెన్స్. నాకు నోట్లో బూతులు వస్తున్నాయి.
తిట్టండి అన్నగారు,
సిగ్గులేని అదా.
కానీ మీకెప్పటికీ విశ్వాసంగానే ఉంటాను.
రాజకీయం అనేది విశ్వాసం కాదురా, దానికో లెక్క ఉంది. నిన్నంతం చేస్తేనే నేను ఎదుగుతాను అంటే ఏమాత్రం ఆలోచించకుండా పనిచేస్తా. అంతు చూస్తా.
ఇందులో సంతకం చేయండి.
నన్ను ఎప్పుడు సార్ బయటకు వెళ్తారు?
వాంగ్మూలం ఇచ్చారుగా, ఇక మీరు వెళ్లాల్సింది జైలుకే.
రండి.
సమనిచ్చాం. ఊరు వదిలి ఎక్కడికి వెళ్ళకూడదు. ఎప్పుడు పిలిస్తే అప్పుడు రావాలి.
సరే సార్.
You may go.
Vasu అంతా చెప్పాడు. ఆ కళ్ళే చెప్తున్నాయి నువ్వు నేను ప్రేమించిన సింహం కాదు. యాక్చువల్లీ నువ్వు ఇప్పటి వరకు చేసే నేరాలకి నేను నిన్ను జామీన్లో తీసుకురాకూడదు. కానీ ఎందుకు తీసుకొచ్చానో తెలుసా? నన్ను కిడ్నాప్ చేసింది నువ్వే అని తెలుసు. నేను అది కూడా క్షమించేస్తాను. సొంత చెల్లెల్ని కిడ్నాప్ చేసి డబ్బడిగిన అన్నని ఇంతవరకు ఎవరూ చూసుండరు. ఇప్పుడు ఆ మొహాన్ని ఏరియాలో ప్రతి ఒక్కరూ చూస్తారు.
ఒకటి.